వృషభ రాశి వారికి మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాసేపు పనులన్నింటినీ కూడా పక్కన పెట్టి ఒక్క పది నిమిషాలు వీడియోని చూడండి. లేదంటే మీకంటే దురదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పొచ్చు. ఇలా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందో వీడియోని మీరు పూర్తిగా చూసి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే మాత్రమే మీకు అర్థమవుతుందన్నమాట. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ ఈ వీడియోలో వృషభ రాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి మరీ చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. దానికంటే ముందు ఈ చిన్న ఇన్ఫర్మేషన్ వినండి. చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారి గురించి చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. Phone number six three zero three double five double seven eight zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక వృషభ రాశి వారి యొక్క విషయానికి వస్తే వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకు ఇంత అదృష్టవంతులు అని చెప్పి చెప్పవలసి వచ్చింది అంటే కనుక, వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎంతో కష్టజీవులుగా చెప్పుకోవచ్చు అన్నమాట. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా, చిన్నప్పటి నుంచి అంటే వీరికి ఊహ తెలియక ముందు వీరి జీవితం ఎలా సుఖంగా గడిచిందో కానీ వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి మాత్రం ఎన్నో రకాలైన కష్టాలని అనుభవించారు. అంతేకాకుండా ముఖ్యంగా కుటుంబ సమస్యలు కూడా వీరి మీదనే పడడం వల్ల కుటుంబ బరువు బాధ్యతను కూడా వీరి భుజాల మీద వేసుకొని మోస్తూ వచ్చారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా వీరికి ముఖ్యంగా ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి చాలా అదృష్టకరంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ముప్పై ఐదు సంవత్సరాల లోపు అదృష్టకరంగా ఉండదా అంటే కనుక కొన్ని కష్టాలు, కొన్ని సమస్యలు, కొన్ని సంతోషాలు, కొన్ని ఆనందాలు అన్నీ కూడా కలగలిపి ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి ఆ కష్టాల సంఖ్య అనేది తగ్గి కొంచెం జీవితాన్ని ఆస్వాదిస్తారు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఈ వృషభ రాశి వారు ఎప్పుడైనా కానీ మనుషులకి దూరంగా ఉండండి, మనుషులని గుడ్డిగా నమ్మడం మానండి. ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చింది అంటే కనుక, కుడుమిస్తే పండుగ అని చెప్పి అంటూ ఉంటారు కదా. ఎక్కువగా వృషభ రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచి మనసున్నవారు, చాలా మంచిగా ఆలోచిస్తారు. ఎదుటి వారి కీడు కానీ అపాయం కానీ కలలో కూడా ఊహించరు. మాకొచ్చిన కష్టాలు పగవాళ్ళు కూడా పడకూడదు అని కోరుకునే రకం రకం అన్నమాట వృషభ రాశి వారు. కానీ అందరూ కూడా అదే రకంగా ఆలోచించరు కదండి. కొంతమంది ఇప్పటి రోజుల్లో ఏ రకంగా ఉన్నారు అంటే కనుక, ఎదుటివారు నాశనమైపోవాలి, ఎదుటివారు బాగుపడకూడదు, ఎదుటి వారికి నష్టాలు రావాలి, కష్టాలు రావాలి, అవి చూసి మేము సంబరపడిపోవాలి అని చెప్పి అనుకునే రకాలు ఉన్నారు. అటువంటి వారిని వృషభ రాశి వారు చూశారు కూడా. చూసినప్పటికీ కూడాను వారి మంచితనాన్ని కూడా కోరుకునేంత మంచి మనసున్నవారు వృషభ రాశి వారు. కానీ పదే పదే అది మీకు మంచి జరుగుతుంది అని చెప్పి అనుకోవద్దు. దానివల్ల మీరు ఎన్నో రకాలైన కష్టాలని అనుభవిస్తారు. కాబట్టి కొంచెం ఆచితూచి అడుగు వేయండి. ముఖ్యంగా మీ వారి వల్లే, అంటే మీ బంధువులలో మీకు బాగా దగ్గరైన వాళ్ళే మిమ్మల్ని అవసరాలకి వాడుకొని మీ అవసరం తీరిపోయిన తర్వాత అసలు మీరెవరో వారెవరో అని పట్టించుకోనంత ఇదిగా మారిపోతారనమాట. కాబట్టి అటువంటి వారికి కాస్తంత దూరంగా ఉంటే మీకు చాలా మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎంత మీ వారైనప్పటికీ కూడాను అవతలి వారు కూడా మనవారే కదా అని చెప్పి అనుకోవాలి కదా. అలా అనుకోనప్పుడు వారు మీవారు మీవారు అని మీరు ఎంత అనుకున్నా కూడా వృధా అవుతుంది కదా. అది కూడా ఆలోచించుకొని కాస్త కుటుంబ సభ్యులు చెప్పే మాటను ఆలకించండి. వృషభ రాశి వారు ఎక్కువగా భార్య మాట కొంచెం లెక్క చేయరు. లెక్క చేయరు అని అంటే ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటి అంటే అసలు వినరు, భార్య మాట పెడచెవిన పడేస్తారు, భార్యను చీపురు పుల్లతో సమానంగా చూస్తారు, హీనంగా చూస్తారు అని నేను ఇక్కడ చెప్పడం లేదు. విలువిస్తారు, ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుతారనమాట. కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాల దగ్గర భార్య ఏదైనా చెప్తుంటే ఆ మాటని పెడచెవిన పెడుతూ ఉంటారు. ఎప్పుడైనా కానీ మన మంచి కోరుకునే వాళ్ళు, మనం బాగుపడితే సంతోషపడేవాళ్ళు, మనకి ఒక రూపాయి వస్తే ఏ కల్లా కపటం లేకుండా ఇంకా పది రూపాయలు రావాలి అని చెప్పి కోరుకునేవారు, మనం నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటే వారు కూడా సంతోషపడేవారు. వారికి ఒంట్లో బాగున్నా బాగోకపోయినా, మంచైనా చెడైనా కానీ ఇంటికి కొండంత అండగా ఉండేది కుటుంబానికి ఒక భార్య మాత్రమే. కాబట్టి భార్య చెప్పే మాటలు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొన్ని అన్ని విషయాల దగ్గర వినాల్సిన అవసరం లేదండి. ఇక్కడ కొంతమంది మగవాళ్ళకి ఈ మాట చెప్తే కోపం వస్తుందేమో కానీ అన్ని విషయాల దగ్గర వినాల్సిన అవసరం లేదు. కానీ వంద శాతంలో ఒక డెబ్బై శాతం అయినా కానీ వినండి. ఎందుకంటే భార్య ఏది చెప్పినా కూడా కలిసి వస్తుందన్నమాట. ఇంటికి లక్ష్మీదేవి భార్య. అటువంటి లక్ష్మీదేవి కంట కన్నీరు వస్తే మన ఇంట ఆ మహాలక్ష్మీదేవి అడుగెట్లా పెడుతుంది? ఒక్కసారి ఆలోచించండి. తెలిసిన వాళ్ళెవ్వరూ కూడా స్త్రీమూర్తి కంట కంట తడి పెట్టనివ్వరనమాట. కాబట్టి కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాల దగ్గర భార్య మాట వినే ప్రయత్నం చేయండి. వృషభ రాశి వారు కొంచెం ఈ విషయంలో నిర్లక్ష్యం చేస్తూ ఉంటారనమాట. ఏముందిలే మా తెలియదా ఏంటి, తను చెప్తే వినాలా. భార్యను నిర్లక్ష్యం చేయరు. భార్య అంటే మళ్ళీ చాలా ప్రేమ ఎక్కువ, కానీ ప్రేమను చూపించడం చేత కాదనమాట. వృషభ రాశి వారికి మనసులో చాలా ప్రేమ ఉంటుంది, కానీ ప్రేమని చూపించడం ఒక్కటి, వ్యక్తపరచడం ఒక్కటి చేత కాదనమాట. కాబట్టి వృషభ రాశి వారు మాత్రం భార్య మీద కొంచెం ప్రేమను చూపించండి. అలా చూపిస్తేనే వాళ్ళకు కూడా అర్థమవుతుంది, సంతోషపడతారు. కొన్ని కొన్ని ముఖ్యమైన మాటలు వినండి. ఎప్పుడైనా కానీ మనకి ఆరోగ్యం బాగోనప్పుడు బాధపడేది వారే, మనకి కష్టం వచ్చినప్పుడు బాధపడేది వారే. ఏదైనా ముఖ్యమైన సలహాలు ఇస్తే ఆ సలహాలను కూడా పాటించండి. ఒకరేదన్నా అనుకుంటారేమో, వారి కోసం మనం భార్యను హీనంగా చూడాలి అని కూడా మీరు ఎప్పుడూ కూడా మనసులో అనుకోవద్దు. ఎప్పుడైనా భార్య, బిడ్డలు, తల్లి, తండ్రి వీరి తర్వాతే ఎవరైనా కానీ అన్న మాట మాత్రం ఆలోచించండి. ఇక ముఖ్యంగా వ్యాపారం విషయానికి వస్తే ఈ యొక్క వృషభ రాశి వారు పార్ట్నర్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారనమాట. మనవారే కదా, మనవాడే కదా, మనతో కలిసే చేస్తున్నాడు కదా, మనల్ని ఎందుకు మోసం చేస్తాడు అని చెప్పి అలా పార్ట్నర్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారనమాట. ఒకవేళ వ్యాపారం చేసేటప్పుడు వీరు పార్ట్నర్తో కనుక కలిసి చేస్తున్నట్లయితే పార్ట్నర్ని ఎంత పార్ట్నర్ అయినా ఈ రోజుల్లో అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్యనే ప్రేమ ఉండటం లేదు. అటువంటిది బయట వ్యక్తి పార్ట్నర్ మనకి అంతా న్యాయమే చేస్తాడు అని చెప్పి ఎంతవరకు నమ్మకం చెప్పండి. కాబట్టి పార్ట్నర్ దగ్గర కాస్తంత ఆచి తూచి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఎవరిని కూడా వ్యాపారంలో గుడ్డిగా నమ్మి అప్పులు మాత్రం ఇవ్వద్దు. ఇలా అప్పులు ఇవ్వడం వల్ల కొంతమంది మీకు డబ్బులు ఇవ్వకుండా ఎగగొట్టి మిమ్మల్ని ఏడిపించిన వారు కూడా చాలామంది గతంలో ఉన్నారు. భవిష్యత్తులో ఉండకూడదు అని చెప్పి ముందు జాగ్రత్తగానే ఇక్కడ ఈ విషయం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక వృషభ రాశి వారు ముఖ్యంగా ఈ మూడు రోజుల విషయానికి వస్తే, అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాల విషయానికి వస్తే, అంటే చిన్న పెద్ద బిజినెస్ అయినా కానీ, కిరాణా కొట్టున్నా కానీ, చిల్లర కొట్టున్నా కానీ, ఏ వ్యాపారంలో ఉన్న వాళ్ళకైనా కానీ ఈ మూడు రోజులు కూడా వృషభ రాశి వారికి చాలా బాగా కలిసి వస్తుంది. కాకపోతే బిజీనెస్ ఉండదన్నమాట. అంటే కొన్ని రోజులు చాలా బిజీ బిజీగా వర్క్ చేస్తూ ఉంటారు కదా, కానీ అంత బిజీ ఈ మూడు రోజులు ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే వ్యాపారం, బిజినెస్లు అన్నీ బాగుంటాయి, కానీ అంత ఒత్తిడి, మీరు స్ట్రెస్ అయిపోయేంత ఒత్తిడి అయితే ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందన్నమాట. ఇంకా సంతాన పరంగా చాలా బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక కుటుంబ పరంగా బిజినెస్లకు సంబంధించి ఏదైనా కానీ ముఖ్యమైన సలహా తీసుకోవాలి అనుకుంటే కుటుంబంతో సంప్రదించి తీసుకోండి. ఈ విధంగా సంప్రదించి తీసుకోవడం వల్ల మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది బాగా ఎక్కువగా కనిపిస్తుందన్నమాట. భార్య చేతి మీదుగా ఏదైనా పెట్టుబడి పెట్టించడం కానీ, భార్య అనుమతి ద్వారా ఏదైనా పనికి ముందుకు వెళ్ళడం కానీ, ఈ విధంగా చేయడం వల్ల మీకు కలుసుబాటుతనం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వృషభ రాశి వారికి భార్య చేతుల మీదుగా చేస్తే బాగా కలుసుబాటుతనం అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ మూడు రోజులు ప్రయాణం విషయానికి వస్తే చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు కాస్తంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రోడ్డు దాటేటప్పుడు కాస్త చూసుకుని దాటడం, బైక్ మీద వెళ్ళేటప్పుడు కొంచెం హెల్మెట్ పెట్టుకొని బైక్ని డ్రైవ్ చేయడం, ఇంకా కారు నడిపే వాళ్ళైతే సీట్ బెల్ట్ పెట్టుకొని కారుని నడపడం, కొంచెం స్లోగా వెళ్ళడం, ముందు వెనక చూసుకోవడం, ఇటువంటివి చేసి జాగ్రత్తలు తీసుకొని ప్రయాణం చేయండి. మీకు ఎటువంటి ప్రమాదం అయితే జరగదనమాట. ఇక వృషభ రాశి వారికి సంపాదన ఎంతైనా ఉండివ్వండి, ఎంతైనా సంపాదిస్తారు. సంపాదించే వాళ్ళు సంపాదించేది ఏది కూడా వెళ్తా వెళ్తా తీసుకొని వెళ్ళరు, అదంతా మూటలు కట్టుకొని వెళ్ళరు. కానీ వీళ్ళ కష్టం ఏంటో, వీళ్ళ నష్టం ఏంటో, వీళ్ళ బాధ ఏంటో వీళ్ళు ఒక పక్కన పడుతూ ఉంటారు. కానీ జనాల ఏడుపులు అంటే మంది ఏడుపులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట వృషభ రాశి వారికి. కాబట్టి వీరి ఏడుపుల వల్ల కొంచెం కుటుంబంలో కలహాలు రావడం, కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మంది ఏడుపు అనేది తగలకుండా ఉండడం కోసం అని చెప్పి ప్రతి శనివారం రోజు లేదా ప్రతి ఆదివారం రోజు ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండండి. కాలికి మగవారైతే కనుక కుడి కాలికి నల్లదారం కట్టుకోండి, ఆడవాళ్ళైతే కనుక ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. లేదా ప్రతిరోజు గుర్తుంచుకొని సాయంత్రం పూట పడుకునే ముందు ఉప్పు ఆవాలతో, అంటే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి అనమాట. అంతేకాకుండా ఇంటికి కూడా మీకు దిష్టి ఎక్కువగా ఉంటుంది. అమ్మో వీళ్ళు ఇంట్లో అన్ని ఒక్కొక్క వస్తువు తెచ్చుకుంటున్నారు, వీళ్ళు బాగా డెవలప్ అవుతున్నారు, వీళ్ళు బాగా తింటున్నారు, మనశ్శాంతిగా నిద్రపోతున్నారు, వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఇలా ఈ ఏడుపు అనేది ముఖ్యంగా నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయని చెప్పి అంటూ ఉంటారు. అలా వీళ్ళకి నరుల దిష్టి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళింటికి కట్టిన గుమ్మడికాయ కూడా పది రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి కుళ్ళిపోతూ ఉంటుందన్నమాట. కేవలం ఈ నరదిష్టి అనేది ఎక్కువగా ఉండడం వల్ల. కాబట్టి ప్రతి అమావాస్యకు మర్చిపోకుండా గుమ్మడికాయతోటి, బూడిద గుమ్మడికాయ కానీ లేదా తినే గుమ్మడికాయ అయినా కానీ గుమ్మడికాయతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి అనమాట. ఇంటికి కూడా ఈ విధంగా దిష్టి తీసివేసుకుంటూ ఉండడం వల్ల ఇంటికున్న నరదిష్టి కూడా పోతుందన్నమాట. ఇక ముఖ్యంగా మీకు బాగా కలిసి రావాలంటే, అంటే చేసే పనుల్లో వెనకబడిపోవడం కానీ, చేసే పనుల్లో వెనక్కి వెళ్ళిపోవడం కానీ, కలిసి రాకుండా ఉండడం కానీ ఇలా జరుగుతూ ఉంటే కనుక మీరేం చేయాలి అంటే కనుక ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. స్వామివారికి ఇరవై ఒక్క తమలపాకుల మీద శ్రీరామ శ్రీరామ అని చెప్పి సింధూరంతో రాసి దాని మాలలాగా అల్లి ఆ తమలపాకుల మాలని ఆంజనేయ స్వామి మెడలో అలంకరించండి. ప్రతిసారి కూడా బయటికి వెళ్ళేటప్పుడు, ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు నుదుటున సింధూరాన్ని ధరించడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. సింధూరాన్ని ధరించడం వల్ల వెళ్ళే పని సక్సెస్ అవుతుంది. అంతేకాకుండా చేసే పనులలో విజయం కూడా లభిస్తుందన్నమాట. ముఖ్యంగా నరఘోష కూడా మీకు లేకుండా ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా ఇంటికి గుమ్మడికాయతోటి, అంటే గుమ్మడికాయ దిష్టికి కట్టడం, కత్త పటిక వేసి ఎర్ర జాకెట్ ముక్కలో పటిక, ఇంకా వచ్చేసి రాళ్ళ ఉప్పు, ఒక రాగి నాణెము ఇవన్నీ వేసి కొంచెం పసుపు కుంకుమ వేసి కాస్త నల్ల ఆవాలు గుప్పెడు వేసి ఇంటికి చక్కగా ఆ ఎర్ర జాకెట్ ముక్కలో వేసి గుమ్మడికాయ కింద కట్టండి. కలబంద కొమ్మను కూడా ఇంటికి పెట్టండి. ఈ విధంగా పెట్టడం వల్ల కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. రాగి నాణెం ఆ విధంగా పెట్టడం వల్ల లక్ష్మీదేవిని రాకోరుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా చేయండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఇంట్లో మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటే మీకు కలుసుబాటుతనం చాలా చక్కగా ఉంటుంది. మరి విన్నారు కదండి, వృషభ రాశి వారు ఈ విధంగా చేసుకుంటే బాగా కలిసి వస్తుందన్నమాట. వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మరికొంతమందికి వీడియోలు అనేవి రీచ్ అవుతాయి అన్నమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద సలా సదా ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.